ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణు కమలవాసిని విశ్వమాత క్షీరోతిజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలోని 21వ శ్లోకం సంధానం చేసుకున్నాం. ఏకాక్షర పరాతారా భవబంధ వినాశిని విశ్వాంభరాధరాధార నిరాధారాధికస్వర. 152 ఏకాక్షరపరా. ఓం ఏకాక్షరపరాయై నమః. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ తైత్తిరీయోపనిషత్ శిక్షావళి. ఓం అను ఒక అక్షరం బ్రహ్మం. అట్టి ఓంకారం కన్నా పరమైన ఉత్కృష్టమైనది లేక ఓంకారం ముందు ఆసక్తి కలిగిన జగన్మాత లేక ఏక అక్షర అనగా విష్ణువు, ఆయన కన్నా ఉత్కృష్టమైన ఉన్న దేవి లేక విష్ణుమూర్తి యందు ఆసక్తి గల దేవి లేక అక్షరం అనగా వేదాక్షరం ఏక విష్ణువు మీద అక్షర వేదాక్షరముల మీద ఆసక్తి గల లక్ష్మి. తదుపరి నామం 153 తార. ఓం తారాయై నమః. ధరింపు చేయనిది ఒకటి, రెండు నక్షత్ర రూపిణి, మూడు ఓంకార రూపిణి. నక్షత్రముక్షం భూతార అమర కోసం నమస్తారాయ నమశంభవే చ నమకం. తారహన శివుడు తార సునీల తనోతి రెండు తనోతి లాతీతి తార లక్ష్మీనిచ్చేది విస్తరింపజేసేది తారాగను. మూడు తారహ విష్ణువు తారాలక్ష్మి. 154 భవబంధనాశిని. ఓం భవబంధనాశిని నమః. సంసార బంధములను నశింపజేసేది, బంధముల నుండి ముక్తి గావించబడి మోక్షమిచ్చు తల్లి లేక శివునికి కూడా బంధములను తొలగించగలిగినది. తదుపరి నామం 155 విశ్వాంబరధర. విశ్వాంబరాధర. ఓం విశ్వాంబరాధరాయై నమః. భూర్భూమి రచలానంతధరా విశ్వాంబరా స్థిర అమర కోసం భూమికి ఆధారమైనటి విశ్వాంబర ప్లస్ ఆధర పదవిభాగం చేస్తే విశ్వాంబర అనగా భూమి అని అర్థం కనుక అంబకు ఆధారము. కింద పెదవి భూమిపై పెదవి ఆకాశము లేక సత్యభామ రూపిణి. తదుపరి 156 ధార. ఓం ధారాయై నమః. అందరినీ ధరించినది ఆధార అని పదవిభాగం వలన అందరికీ ఆధారభూతమైన తల్లి వర్ణ వ్యత్యయముతో రాధాయని అగును. ఆధయ లక్ష్మి ధారయనగా జలధార అశ్వగమనం లేక దధాతీరాహ ఇది ధారారాహ వేద శబ్దమును ధరించడం వేదలక్ష్మి. తదుపరినామం 157 నిరాధార. ఓం నిరాధారాయై నమః. తనకెట్టి ఆధారం లేనిది లేక నిరాకరించిన ఆధారం కలది లేక తనను ఎవరూ ధరించవలసిన పని లేదని నిరాకరించిన తల్లి లేక నితరాం రాధాం రాతీతి నిరాధారా నిరంతరం రాధనగా వేదమాతం ప్రసారం చేయి వాగ్దేవి. తదుపరి 150 అధికస్వర. ఓం అధికస్వరాయై నమః. లోకంలోని భాషలు సర్వ సంస్కారములు గల సంస్కృత భాష ఒకటి. సర్వమనగా పరమేశ్వరుడు, వేదము ఋషి, ఋషీశ్వర పరమేశ్వర, ఓంకారము శ్రవణ మాధవ స్వరములు, రాతను ధృత్తాది స్వరములు అచ్చులు అని అర్థములు గలవు. అచః స్వరాః ఆదిత్యః స్వరః ప్రాణస్వరః ప్రజాపతిః స్వరః శ్రీర్వై స్వరః స్వతో రంజయతి సోతు చిత్తం సర్వే ఉచ్యతే. శ్రోతల మనస్సును రంజింపజేసేది తన్ను రంజింపజేసే స్వరం. స్వర అనగా జీవుడని ఋగ్వేద వచనం భాగవతం కూడా పేర్కొంది. స ఏవో జీవ వివర ప్రసూతి ప్రాణేన ఘోషేణ గుహాం విష్ణు ప్రవిష్ణు మనోమయం సూక్ష్మముపేత్య రూపం మాత్రాః సర్వవర్ణ ఇవ ప్రవిష్టః. భాగవతం. స్వరాతీతి స్వరః స్వర్గము ఆత్మ స్వః వాని ప్రసాదించున్నది రంజింపజేసే జగన్మాత. ఇట్టి స్వర సంపద అధికంగా ప్రకాశించున్నది. మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. శ్రీ జై శ్రీరామ్.